హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజైతే మన గార్డెన్లో కాకరకాయలు కొత్తగా వచ్చాయి చూడండి, ఎంత చక్కగా వచ్చినాయో. ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాము. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని దయ వల్ల మేమైతే చాలా బాగున్నాము. చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నామండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. చూడండి, ఈ కాకరకాయలు ఈ పాదు ఒక పావు కేజీ పైన ఉంటాయి అనుకుంటా. ఇన్ని కాకరకాయలు అయితే వచ్చాయి మనకి. ఇంకా దొండకాయలు కూడా ఉన్నాయండి ఈరోజు. దొండకాయలు కట్ చేసుకుందాం. ఇవన్నీ పాదు చక్కగా వచ్చినాయి, రెడీ అయిపోయినాయి. ఇంకా లేట్ చేయకూడదని చెప్పేసి కట్ చేసుకుంటున్నాం. చూడండి అసలు ఎంత మంచి సైజు ఉందో, బాగా వచ్చినాయండి. ఇదైతే పండిపోతుంది, ఇంక ఇది వెళ్ళేస్తున్నానులేండి. మ్యాక్సిమం వచ్చింది. చిన్న పాడు మనకి చక్కగా ఎన్ని కాయలు వచ్చినాయి. ఇంకా ఫ్లవరింగ్తో ఉంది. పచ్చిమిర్చి ఉందండి, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి మొక్క ఏంటో అసలు కొమ్మలు కొమ్మలే విరిగిపోతున్నాయి. అసలు పైనుండి పపాయ అవి ఆకులు లీవ్స్ పడుతున్నాయి అన్నమాట. దానివల్ల ఈ కొమ్మలు విరిగిపోతున్నాయి. చూడండి ఎలా అయిపోయిందో. ఈ కొమ్మ ఇంకా తీసేయడమే. ఇంకా ఆ కొమ్మని ఇట్లా లాగి కొయ్యాలి. కోసేటప్పుడు జాగ్రత్తగా కొయ్యాలి. లాగి ఊడిపోయింది ఆల్రెడీ ఇది. అదే ఆ కొమ్మ. ఓకే, ఒక చిన్న కొమ్మ నుండి ఇన్ని కాయలు వచ్చినాయి మనకి. ఇంకా అవి కూడా కోసుకుందామండి. ఇదిగోండి, ఇవి కూడా కోసుకుందాం.
మొత్తం 7-8 కొమ్మలు అయితే దీని కొమ్మలన్నీ ఇరగొట్టేసాము. చివరికి ఇది మాత్రం మిగిలింది. పర్లేదండి, చిగురుస్తాయి, ఇబ్బంది అయితే కాదు. కానీ మనకి కాస్త ఆ కొమ్మలన్నీ ఉన్నాయనుకోండి, మళ్ళీ మళ్ళీ వెంట వెంటనే కాపు రావడానికి ఉంటుంది. మంచి కాపు మనం ఎండింగ్ మంచి ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇరిగిపోవటం అనేది కాస్త ఎలాగైనా తగ్గుతుందమ్మ. ఈ కొమ్మను కూడా కట్ చేసుకుందాం. ఈ కొమ్మలు ఉన్న కాయలు, కొమ్మలకి ఉన్న కాయలు కట్ చేసుకుందాం. ఇవన్నీ ఇన్ని పచ్చిమిర్చి అయితే వచ్చాయి మనకి ఈరోజు. పైకి కూడా వెళ్ళి ఒకసారి హార్వెస్ట్ చేసుకుందాం. ఇదండి మన గార్డెన్. నేనైతే మరి కొంచెం లైన్లోనే పెట్టాను, అన్నీని లైన్గానే పెట్టాను దేని దానికి. అయితే నేను చూపించేటప్పుడు మీకు సరిగా చూపించట్లేదేమో, లైన్లో పెట్టండి కొంచెం అని చెప్పేసి కామెంట్ పెట్టారు. ఎందుకంటే మన గార్డెన్ మరి ఇలా ఉంది, అదే లైన్లోనే ఉన్నాయి. ఎందుకంటే మనం తిరిగి హార్వెస్ట్ చేయడానికి అడ్డుదిడ్డు లేకుండా ఉండాలి కదా అని ఈ విధంగానే పెట్టుకున్నాను. అయితే ఈరోజు కొంచెం హార్వెస్ట్ ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాం. దోసకాయల దగ్గర కింద హార్వెస్ట్ చూసారుగా, పచ్చిమిర్చి, కాకర, దొండ ఇవి వచ్చినాయి. ఇప్పుడు పైన కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదండి దోసకాయ. ఈ చిన్ని బుడ్డి పాదుకి ఇది ఫస్ట్ కాయ అనమాట. హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి చక్కగా ఉందో. ఆ పాదులు కూడా ఉన్నాయి, వాటికి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇది చక్కగా రెడీ అయిపోయింది, మంచి కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇది కూడా ఉందా. ఇదైతే చిన్న సైజు, ఎనర్జీ అంతా అదే తీసుకున్నట్టుంది, చిన్నగా ఉంది. ఇంక చిన్న కాయ వచ్చిందండి, ఇంకా రెడీ అవ్వలేదు. ఇదిగోండి ఇది ఒకటి, ఇంకా పిందెలు ఉన్నాయి. ఓకే అండి, ఇంకా పాడు ఉంది, ఆ పాడు దగ్గరికి వెళ్దాం. దోసకాయ అండి, ఈ పాదుకి ఇది ఫస్ట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్. అలాగే ఇది ఒకటి ఉంది ఈ పాదుకి.
చూడండి చక్కగా వచ్చింది కదండి. వెరీ వెరీ హ్యాపీ అండి. మంచి టేస్ట్ ఉంటున్నాయండి అసలు ఈ దోసకాయలు, చాలా టేస్ట్ ఉంటున్నాయి, పులుపు చక్కగా ఉంటున్నాయి, చాలా బాగున్నాయండి ఈ దోసకాయలు. దోసకాయలు మొత్తానికి ఇన్ని దోసకాయలు అయితే వచ్చాయి. దొండకాయలు కూడా ఉన్నాయండి, కట్ చేసుకున్నాం. దొండకాయలు అండి చూడండి భలే మంచి సైజులో ఉన్నాయి టెర్రస్ గార్డెన్ మీద. ఇదిగోండి చక్కగా వచ్చినాయి. ఇవే వచ్చాయి. అవి కిందవి కదండి, ఇవి పైన ఇవి వచ్చాయి అన్నమాట. కింద పై కలిపి అవే వచ్చినాయి. చిక్కుడుకాయలు అండి, చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇవైతే కొంచెం రెడీ అయిపోయాయి, మిగతా అంతా ఫ్లవరింగ్లో ఉంది. ఇక్కడ ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదైతే పాత చెట్టేనండి. పాత చెట్టు నుండి లాస్ట్ టైం కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. వర్షాల మూలంగా నీమ్ ఆయిల్ చల్లటానికి అవ్వట్లేదండి, కొంచెం చల్లాల్సి ఉంది. దేవుడి దయవల్ల అయితే అఫీడ్స్ అయితే ఏం లేవు, బాగానే ఉంది నీట్గా. ఒకసారి స్ప్రే చేసుకున్నాం అనుకోండి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ కూడా ఉన్నాయండి కాయలు, కట్ చేసుకుందాం. ఓకే, ఇవైతే వచ్చాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు. ఆనపకాయ అండి, ఇంకా ఇంకొంచెం పెరగాలి, కట్ చేసేసుకుంటే బాగుంటుంది. ఉంచేద్దాం ఈసారికి. రెడ్ బెండ్ అండి, నిన్ననే నేను 2 హార్వెస్ట్ చేసేసుకున్నాను బెండకాయలన్నీ కూడా. వర్షంగా ఉంటుంది, వీడియో తీయడానికి అవ్వట్లేదు అని చెప్పేసి బెండకాయలు మాత్రం హార్వెస్ట్ చేస్తాను. చెప్పాను కదండి ముదిరిపోతున్నాయి, ఎప్పటికప్పుడు చేసేసుకుందాము, అంత కష్టపడి పెంచి ముద్ర పెట్టుకుంటాం ఎందుకని చెప్పేసి నిన్ననే హార్వెస్ట్ చేశాను. మళ్ళీ ఈరోజు హార్వెస్ట్ చేయటము, వాటిని వండుకుని తినటం కూడా అయిపోయింది ఈరోజు. ఇక్కడ రెడ్ బెండ కూడా ఉంది, రెడ్ బెండ ఇక్కడ కూడా ఉందండి, కట్ చేసుకుందాం.
నిన్ననే హార్వెస్ట్ చేస్తాను, ఇంకా అందువల్ల ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాను నిన్న. ఇవన్నీ బెండకాయలు ఇవే వచ్చాయి ఈరోజు. మా ఇంటి దగ్గర ఏరు చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. ఇంతవరకు ఇదిగో అక్కడ వరకు ఆ ప్లేస్ వరకు వచ్చింది అంతా. వాటర్ ఫుల్గా వస్తుంది అన్నమాట. లాంగ్ బీర్ అండి ఒకటైతే వచ్చింది, కట్ చేసుకుందాం. లేకపోతే చూడండి ఎంత బాగుందో లాంగ్ బీర్, హ్యాపీ అండి. అలాగే లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి చూడండి రెడ్ లాంగ్ బీన్స్ అసలు ఎంత పొడుగు, అసలు నా చెయ్యి ఎంత పొడుగుంది, ఎంత బాగుందో చూడండి. ఈ లాంగ్ బీన్స్ అన్ని కట్ చేసుకుందాం. చిన్నది నువ్వు కట్ చేయి, నాకు అందట్లేదు. చిటారు కొమ్మకెళ్ళి కాసాయి.
వైదా అందుద్దా?
అది ఇరిగిపోద్దా? ఎండిపోయినవి కూడా కోసం సీడ్స్ కింద ఉంటాయి. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇది ఇది అది చూడు సీడ్స్ ఉంటుంది, అది కూడా కట్ చేస్తాను. ఇది ఇది లాంగ్, ఇది కట్ చేస్తాను. ఇది ఇది అటువైపు ఉన్నాయి సరేలే.
అక్కడ. అక్కడ, అక్కడ, అక్కడ. ఓకే, ఇంకానే ఇవి కూడా కట్ చేసి బాగా డ్రై అయిపోయేదాకా ఉంచేసాం చేయకుండా. చిన్న కుండీలో పెట్టాను కదా, అది ఎనర్జీ సరిపోవట్లేదు. ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ త్వరగా త్వరగా కాసేయి. అలా ఉంచేసేసరికి మొత్తం అయిపోయింది. ఓకే, ఇక్కడ కూడా ఉందండి లాంగ్ బీన్స్, కట్ చేసుకుందాం. ఓకే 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 కీరా అండి, కీరా చిన్న ఇక్కడ చూడండి, కీరా అయితే వచ్చింది. చిన్న పింద స్టార్టింగ్ అన్నమాట. లాంగ్ పచ్చిమిర్చి అండి వచ్చిన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. పొడవుగా ఉన్నాయి, చాలా మంచి కారం అన్నమాట, అదిరిపోద్ది మంట. చిన్ని మొక్క. ఓకే, క్లవ్ బీన్స్ ఫ్లవరింగ్ అది స్టార్ట్ అవుతుందండి. బడ్స్ ఉన్నాయి, బడ్స్ వచ్చి ఉన్నాయి. క్లవ్ బీన్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, బడ్స్ అయితే వచ్చున్నాయి. ఓకే అండి, ఇప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నాను. గోంగూర కట్ చేసుకుందామండి. ఇలా చక్కగా కొమ్మలు కట్ చేసేసుకుంటే మళ్ళీ చక్కగా వస్తాయి.
చాలా మంచిదండి ఈ గోంగూర. ఏమంటారు అసలు వాతము అలాంటివి ఏమీ లేకుండా ఒక మంచిగా ఉంటుంది అన్నమాట ఈ గోంగూర. తెల్ల గోంగూర అంటారు కదా అదే, లేదా బెనారస్ గోంగూర, తెల్ల గోంగూర అంటారు. ఐరన్ అయితే పుష్కలంగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఈరోజైతే ఇది హార్వెస్ట్ అండి. హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్ అనమాట. చూడండి చక్కగా లాంగ్ బీన్స్, పచ్చిమిర్చి 2 రకాల పచ్చిమిర్చి వచ్చాయి. పైన గార్డెన్లో, కింద గార్డెన్లో బీర, లాంగ్ బీన్స్ 2 రకాలు, పర్పుల్ కలర్, గ్రీన్ కలర్. దోసకాయలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. కాకర, బెండ, చిక్కుడు, దొండ, గోంగూర. అయితే బెండకాయలు నిన్ననే హార్వెస్ట్ చేశాను. అవి కూడా ఉండుంటే అవి ఒక ఇంచుమించు హాఫ్ కేజీ ఉన్నాయి. ఓకే అండి, హ్యాపీ హార్వెస్ట్ అండి. మీరు కూడా మంచిగా హార్వెస్ట్ చేసుకోవాలని, హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలని, హ్యాపీ గార్డెనింగ్ అండి మీ అందరికీ కూడా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవటం మర్చిపోవద్దండి దయచేసి.